ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒక బాధాకరమైన విషయం అనండి. రాజస్థాన్లో ఇద్దరు పాస్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళపైన లైఫ్ ఇంప్రిజ్మెంట్, అదేవిధంగా యాభై లక్షల వరకు వీళ్ళకు జరిమానా అనేది పెట్టడం జరిగింది.
और वहीं Rajasthan के Anupgarh से लेंगे खबर, जहां पुलिस ने चार सौ पचास से ज्यादा लोगों का धर्मांतरण करवाने के आरोपियों पर एक्शन लिया है। पुलिस ने दो लोगों को गिरफ्तार कर लिया। संदीप नाम के एक लड़के ने दरअसल पुलिस से शिकायत की थी कि बहला फुसलाकर उसका धर्म परिवर्तन करवाया गया था। उस लड़के के मुताबिक कुछ दिन पहले बहकावे में आकर उसने हिंदू धर्म छोड़कर ईसाई धर्म अपना लिया था, लेकिन बाद में उसने तीन लोगों के खिलाफ मामला दर्ज करवा दिया। Rajasthan पुलिस ने उस लड़के की शिकायत पर जांच शुरू की तो धर्मांतरण करने वाले बड़े रैकेट का पर्दाफाश हुआ। पुलिस ने आपको जानकारी दे दें कि पुलिस बारजो नाम के पादरी को गिरफ्तार कर लिया। जो
మరి వీళ్ళు చేసిన పని ఏంటిది అంటే, ఒక వ్యక్తికి బ్యాప్టిజం ఇచ్చారు, అతనికి పెళ్లి చేయాలని, ఆ అబ్బాయికి పెళ్లి జరుగుతలేదని, మీరు ఎప్పుడైతే బ్యాప్టిజం తీసుకుంటారో మీరు క్రిస్టియానిటీలో వస్తారు, క్రిస్టియానిటీలో వచ్చిన తర్వాత అప్పుడు మీకు ఒక అమ్మాయి ద్వారా మీకు మేము పెళ్లి చేపిస్తామన్నట్టు ఆ పాస్టర్ గారు మాట్లాడడం జరిగిందంట. అయితే దీంతో ఏమైపోయింది అని అంటే, ఆ అబ్బాయి బ్యాప్టిజం తీసుకున్న తర్వాత, బ్యాప్టిజం ఎవరైనా ఊరికే ఇవ్వరు కదండి, కామన్గా ఎవరైనా బ్యాప్టిజం ఇవ్వాల్సిందే, ఎందుకంటే క్రిస్టియానిటీ యాక్సెప్ట్ చేస్తున్నట్టే బ్యాప్టిజం తీసుకోవాలి. ఈ వ్యక్తి ఎవరైతే పాస్టర్ పైన కంప్లైంట్ వేశారో, మీరు క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అని చెప్పకుండానే బ్యాప్టిజం ఇస్తారా ఎవరైనా? ఏ పాస్టర్ ఇవ్వరు అట్లా. కానీ ఇది ఒక ప్రొపగాండా క్రియేట్ చేశారు, ఒక నరేట్ క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన తర్వాత ఆ పాస్టర్ గారి పైన ఎలాంటి ఆరోపణలు వేశారో ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెట్టారండి. ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మీరు ఇమాజిన్ చేయండి, భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ సిస్టమ్, హెల్త్ సిస్టమ్ గురించి మాట్లాడే నాదుడే ఎవ్వడు లేడు. ఇలాంటి విషయాలు మాత్రం ఎక్స్క్లూజివ్ న్యూస్లని బొమ్మ తెరపై కంటిన్యూగా చూపెడతానే ఉంటారు. ఇప్పుడు ఆ పాస్టర్ గారిని ఎలా తీసుకోపోతున్నారు చూడండి, మోకాల మీద ఎలా కూర్చోపెట్టారు చూడండి, ఏ టెర్రరిస్ట్కి చూపెడుతున్నట్టు చూపెడుతున్నారండి. ఎంత బాధ అనిపిస్తుందంటే ఈ దృశ్యాలు చూస్తూ ఉంటే. మీరు ఒకసారి ఇమాజిన్ చేయండి, ఎవడైతే ఎవడైతే కంప్లైంట్ వేస్తున్నాడో వాడి ముఖానికి బ్లర్, ఎవరైతే పాస్టర్ వాళ్ళ దగ్గరికి వచ్చిన సంఘస్థులకు ఈయన బ్యాప్టిజం ఇస్తే వాళ్ళు ముద్దాయిగా నిలబడ్డారు ఇక్కడ. అది కూడా ఏదో క్రైమ్ చేసినట్టు మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. ఎంత దారుణమైన క్రైమ్ చేసిన వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు కూడా ఒక మర్యాద ఇస్తూ, ఆడు వాడి పేరేంది, రీసెంట్గా రీసెంట్గా లారెన్స్ బిష్నోయ్ అనే ఒక హంతకుడు అండి, అతను ఒక పెద్ద గ్యాంగ్ లీడర్ అండి. అతనికి ఒక పోలీస్ అయినా ఏమని పిలుస్తున్నాడు అని అంటే బిష్నోయి సాహాబ్ అంట.
सर्टिफाई नहीं कर सकता, बट मैं ये बता सकता हूँ कि इसमें जो मैसेज था, जो कॉल था, उस कॉल में लॉरेंस बिश्नोई साहब का नाम लिया गया था। जो
అంటే అంత పెద్ద క్యాటర్లో ఉన్న ఒక పోలీస్ వ్యక్తి, ఒక పోలీస్ ఆఫీసర్ అలాంటి గ్యాంగ్స్టర్కి సాహెబ్ అని పిలుస్తున్నాడు అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత మర్యాద ఉందో వానికి.
ఈ సేవకులు పాపము వీళ్ళు ఏం తప్పు చేశారని లెవెన్ ఇయర్స్లో అంట నాలుగు వందల యాభై కన్వర్షన్ చేశారంట. అరే కన్వర్షన్ అంటే పిలిచి చేపిస్తారా ఎవడైనా? చర్చికి వచ్చిన వాళ్ళనే కదా బ్యాప్టిజం ఇచ్చి వాళ్ళు క్రిస్టియానిటీలో మారుస్తాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ న్యూస్ అనేది కంటిన్యూగా నడుస్తూ ఉన్నది. నేను మీకు ఇక్కడ ఆడియో ఎలా ఉందో నేను చూపెట్టి వినిపిస్తూ ఉంటాను. ఒకసారి మీరు చూడండి వీళ్ళు ఏం మాట్లాడారు.
और वहीं Rajasthan के Anupgarh से लेंगे खबर, जहां पुलिस ने चार सौ पचास से ज्यादा लोगों का धर्मांतरण करवाने के आरोपियों पर एक्शन लिया है। पुलिस ने दो लोगों को गिरफ्तार कर लिया। संदीप नाम के एक लड़के ने दरअसल पुलिस से शिकायत की थी कि बहला फुसलाकर उसका
అనే వ్యక్తి కంట అతని కంట ఇంత పెద్ద గాడిదలాగా ఉన్నాడు ఇతను. ఇతని కంట ఏం చేశారంట, ఆ మాటల్లో దానికి ఏమంటారంటే ఇతనికి మాయ మాటలు చెప్పి ఇతనికి కన్వర్ట్ చేశారంట క్రిస్టియానిటీలో ఈ వ్యక్తి, సందీప్ అనే వ్యక్తి. ఓకే రైట్.
धर्म परिवर्तन करवाया गया था। उस लड़के के मुताबिक कुछ दिन पहले बहकावे में आकर उसने हिंदू धर्म छोड़कर
బెహకావే మే ఆకే, బెహకావే అంటే దానికి అర్థం ఏంటిదంటే హిందూయిజాన్ని వదులుకొని క్రిస్టియానిటీలో వచ్చేశాడు అని చెప్తున్నారు.
था, लेकिन बाद में उसने तीन लोगों के खिलाफ मामला दर्ज करवा दिया।
కానీ దీని తర్వాత ముగ్గురు పైన ఇతను ఎఫ్ఐఆర్ చేశాడు. మీరు ఇమాజిన్ చేయండి, గేమ్ మీకు అర్థమైపోతుందా? కొత్త వాళ్ళు రాగానే సంకలు గుద్దుకోవడం కాదు మన చర్చిలలో. వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయిన యూపీలో, బీహార్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో ఇలానే వాళ్ళ మనుషులనే పంపిస్తున్నారు, వాళ్ళ మనుషులనే చర్చిలో కూర్చుంటున్నారు. కూర్చున్న తర్వాత వాళ్ళు మనోళ్ళు ఏం చేస్తారంటే కొత్త వాళ్ళు రాగానే ఇంకా మనోళ్ళకి ఇంకా ఏవో కొత్త ఆత్మ వచ్చేసింది కదా అని అనుకొని చాలా బిల్డప్లు ఇచ్చుకుంటాం కదా మనము. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, వచ్చి కొన్ని రోజులు ఉండి బ్యాప్టిజం అని పేరు చెప్తారు, తర్వాత ఇంకొకటి చెప్తారు. ఎప్పుడైతే బ్యాప్టిజం ఇవ్వడం కానీ లేకపోతే ఏదైనా చిన్న సందర్భం జరగంగానే నన్ను మత మార్పిడి చేయడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద నేను కేసు చేస్తున్నానని చెప్తారు. కొత్తగా వచ్చిన ప్రతి వాని దగ్గర మీరు డీటెయిల్స్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదో మీరు తెలుసుకున్న తర్వాతనే అతన్ని చర్చ్లో యాక్సెప్ట్ చేయండి దయచేసి, ప్లీజ్. అయితే తర్వాత ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
मामला दर्ज करवा दिया। Rajasthan पुलिस ने उस लड़के की शिकायत पर जांच शुरू की तो धर्मांतरण करने वाले बड़े रैकेट का पर्दाफाश हुआ। पुलिस ने आपको जानकारी दे दे कि पुलिस बारजो नाम के पादरी को गिरफ्तार कर लिया, जो मुख्य आरोपी यहां पर।
పౌలుస్ అనే ఒక ముఖ్యమైన పాస్టర్, అతనే మెయిన్ ఆరోపి అనేది అతన్ని అరెస్ట్ చేశారంట. ఇక్కడ ఏమంటున్నారు అని అంటే, ఆ వ్యక్తి ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చారో సందీప్ అనే వ్యక్తి, ఈత ఈ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒక పెద్ద ర్యాకెట్ ఓపెన్ అయిందంట. మీరు ఆలోచించండి, ర్యాకెట్ చర్చిలో ఉన్న చందా, చర్చిలో ఉన్న కలెక్షన్స్, చర్చిలో ఉన్న ఫైల్స్, ఇది వీళ్ళకు ర్యాకెట్. చర్చ్ మెంబర్స్, చర్చ్ సభ్యుల పేర్లు వింటే వీళ్ళందరూ మత మార్పిడి, వీళ్ళందరిది మత మారి మతం మారిపోయారని వీళ్ళ మీద కేసులు వేస్తారు. చూడండి ఎంత అజ్ఞానము. ఈ యాంటీ కన్వర్షన్ బిల్ వచ్చిన తర్వాత క్రైస్తవులనే ముఖ్యంగా టార్గెట్ చేస్తున్నారు. దీనిపైన సిజేఐ గారు మాట్లాడినా కూడా మనుషులు ఎంత దారుణంగా ఉన్నారంటే వాళ్ళ స్వార్థం కొరకు ఎదుటి వాని మనుషులను కూడా వాళ్ళ విధంగా అవమానకరంగా చేయాలనో వాళ్ళను ఎలా పాడదోయాలనో అనేది క్లియర్ గా కనిపిస్తుందండి. చూడండి ఇక్కడ నెక్స్ట్ ఏమంటున్నారు.
बताया जा रहा है। पुलिस के मुताबिक पूछताछ के दौरान आरोपी ने बताया कि वो फ्रेंड्स मिशनरी प्रेयर बैंड नाम के एक संगठन से जुड़ा
అయితే ఈ చర్చ్ దేనికి సంబంధించినట్టు తమిళనాడుకు సంబంధించిన ఫ్రెండ్స్ మిషనరీ ప్రేయర్ బ్యాండ్కి సంబంధించిన ఈ చర్చ్. ఇక్కడ వీళ్ళు రాజస్థాన్లో ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ తరఫున ఈ అబ్బాయికి బ్యాప్టిజం ఇవ్వడం అనేది జరిగింది. కానీ లాస్ట్కి ఏమైపోయిందంటే మనకందరికీ తెలుసు, అతడే పాస్టర్ల మీద పేర్లు పెట్టాడు. ఓకే రైట్, కేసు వేశాడు.
हुआ है। आरोपी के मुताबिक इस संगठन का मकसद ज्यादा से ज्यादा लोगों को ईसाई धर्म से जोड़ना है।
ఎఫ్ఎంపిబి ఏదైతే మినిస్ట్రీ ఉందో ఈ దీని మెయిన్ ఎజెండా ఏంటిదంటే మ్యాక్సిమం పీపుల్కి కన్వర్ట్ చేయాలని. ఈ సంస్థకు ఉన్న మెయిన్ ఎజెండా ఏంటిదంటే తెలుసా, ఎంతమంది అయితే అంతమందిని క్రైస్తవులుగా మార్చాలని, క్రైస్తవులుగా మార్చాలని. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఏ క్రిస్టియన్ మిషనరీ చర్చెస్ ఉన్నా కూడా వాళ్ళందరికీ క్రీస్తు సువార్త ప్రకటింపబడాలి అనేది ఉంటుంది. ప్రతి మినిస్ట్రీలో ఇదే ఉంటుంది, క్రీస్తు సువార్త ప్రకటింపబడాలి అని ఉంటుంది. కానీ అందరినీ కన్వర్ట్ చేయాలి, అందరినీ కన్వర్ట్ చేయాలి, మాలో రా తీసుకురావాలి అనేది ఎవరికి ఉండదు. సువార్త ప్రకటింపబడాలి, మనుషులు మారాలి, మనసు మారాలని చూస్తామే కానీ కన్వర్ట్ అయ్యి మా చర్చ్కి రమ్మని ఎవడు చెప్పుకోడు. రైట్, నెక్స్ట్ ఏం మాట్లాడుతున్నారు అది కూడా చూద్దాం. ఇదంతా సోది ఉంటుంది. దీని తర్వాత ముందుకెళ్ళాక ఒకసారి మనం మాట్లాడదాం ఏం జరిగిందో, వీడేం మాట్లాడిండో అది కూడా మనం చూద్దాం.
उन्होंने मेरे को जबरन धर्म परिवर्तन के लिए प्रोत्साहित किया और
వీడు చూడ్డానికి చిన్న బాలుడు కదా, ఇతనికి ఫోర్స్ చేసి ఇతనికి క్రిస్టియానిటీలో యాక్సెప్ట్ చేయమని చెప్పి ఇతనికి ప్రోత్సాహం చేస్తున్నారంట. Okay right,
और मुझे जबरन वो अपनी क्रियाओं से मेरा ईसाईकरण उन्होंने किया।
दुखी बीमारी उनको कन्वर्ट माने जाते हैं और उनको समझाते हैं प्रभु के बारे में, और उसके बाद उनको अच्छा लगता है तो अपने वो लोग कन्वर्ट हो जाते हैं।
किसमें कन्वर्ट हो जाते हैं?
ఇతనికి పెళ్లి చేపిస్తానని ఒక వ్యక్తి పౌలుస్ అనే వ్యక్తి దగ్గర తీసుకొచ్చాడంట. పౌలుస్ అనే వ్యక్తి ఏమన్నాడంటే, మీరు బ్యాప్టిజం తీసుకోండి అప్పుడు మీ పెళ్లి చేపిస్తామని చెప్పారంట. మరి అంతే, క్రిస్టియానిటీలో పెళ్లి కావాలి అంటే మళ్ళీ బ్యాప్టిజమే కావాలి కదా. ఎవడో ఒక పనికి మాలినోడు వచ్చేసి మేము క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామనంటే ఎలా చేస్తాము? బ్యాప్టిజం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదా. దీనికి మత మార్పిడి అంటారా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాస్టర్ దగ్గర రావడం ఎందుకు, పెళ్లి చేయమని చెప్పడం ఎందుకు? రాకెట్ అర్థమవుతుందా మీకు? నేను ఇది కంప్లీట్గా ఎందుకు చూపెట్టలేకపోతున్నానంటే దయచేసి మళ్ళీ కాపీరైట్ పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు మీరే ఆలోచించండి, ఇంత దారుణంగా క్రైస్తవుల పైన వీళ్ళు పస్తి కట్టి ప్లాన్ చేసి ఏ విధంగా ఇరికేయాలని చూస్తున్నారో మీరు ఈ వీడియో ద్వారా చూస్తున్నారు. ఆ పాస్టర్ పైన లైఫ్ టైం ఇంప్రిజ్మెంట్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు కాపాడతారు చెప్పండి? ఇప్పుడు ఈ మినిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
లేకపోతే మన క్రైస్తవులు ఏమైనా ముందుకొచ్చి ఏమైనా చేస్తారా? సహాయం చేయనికే ఏడుస్తారు మన వాళ్ళు. ఇంటికి ఇప్పుడు Rajasthan లో ఉన్న మత మార్పిడి కేసులో ఎవరు పోరాడగలుగుతారు ఇతని విషయంలో? మీరే ఆలోచించండి ఒకసారి. కొత్తగా వచ్చిన ప్రతి క్రైస్తవుడిని, మీరు కొత్తగా వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని దయచేసి అతను ఫ్రంట్ బ్యాక్ అన్ని ఈ రిలేషన్కి సంబంధించిన ఫ్రెండ్స్కి సంబంధించిన ఎంక్వైరీ చేసుకోండి. కొత్తగా వచ్చారని పెద్ద మురిసిపోకండి క్రైస్తవులారా. దీనికన్నా నేను ఓపెన్గా ఇంకా ఏం చెప్పలేను. వీళ్ళందరూ పసికట్టే క్రై క్రిస్టియానిటీలో వస్తున్నారు, చర్చిలకు వస్తున్నారు. మన చర్చ్ మెంబర్స్ మనకు సరిపోతారు. ఎంతమంది వస్తున్నారు? మన క్రైస్తవులు మన దాంట్లో వస్తే ప్రాబ్లం లేదు. వెనుకలు చాలా విధంగా మీరు చూసుకోవాలి. ఎందుకనంటే అతను దేనికోసం వస్తున్నాడో అది కూడా మనకు అర్థం కాకపోతే ఇంకా వేస్ట్ మనకు. ఎవరో వస్తున్నాడు, రెండు రోజులు ఉంటున్నాడు, మూడో రోజు బ్యాప్టిజం తీసుకుంటా అంటాడు, తర్వాత నాలుగో రోజు ఏంటంటే మా పైన మత మార్పిడి కేసు వేస్తా అని చెప్తున్నారు. అందుకనే దయచేసి Rajasthan లో జరుగుతున్న ఇష్యూస్ అనేది నేను కావాలని ఎందుకు చూపెడుతున్నా అంటే దేశమందరికీ తెలవాలి ఈ మాట, మన తెలుగు ప్రజలకు ఎక్కువగా అర్థం కావాలి ఇలాంటి మాట. రాబోయే రోజుల్లో మన దగ్గర క్రిస్టియానిటీ ఎక్కువ ఉంది కాబట్టి మా మా దానికి ఏమంటారు, మా వెనుకలో కొన్ని వర్గాలు ఉన్నారు కాబట్టి మేము ఏమైనా చేయగలుగుతామంటే కాని పని. ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేస్తుంది, అది మీరు మర్చిపోతున్నారు. అదే ప్రజలు తలుచుకుంటే కూడా ఏమైనా జరుగుతుంది, అది ప్రభుత్వం మర్చిపోతుంది. సో మీరే అర్థం చేసుకోండి. యాంటీ కన్వర్షన్ బిల్ తర్వాత క్రైస్తవులపైన ముఖ్యంగా ఈ కేసు అనేది ఎంత దారుణంగా ఉందో మీరే ఆలోచించండి. ఇది ఫస్ట్ న్యూస్ ఎక్కడొచ్చిందంటే ఓపీ ఇండియా, ఇది ఆర్ఎస్ఎస్కి మౌత్ పీస్ లాంటిది ఒక వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్లోనే దీని గురించి ఇన్ఫర్మేషన్ తీయడం జరిగింది. ఎగ్జాజరేట్ చేస్తున్నారు, చాలా మందికి ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఈ మీడియా మొత్తము వైరల్ అయి ఉంది సోషల్ మీడియాలో ఇది. ఇప్పుడు ఈ న్యూస్ ఎయిటీన్ ఛానల్ అనేవాడు వేసాడు. ఈ న్యూస్ ఎయిటీన్ ఎవరిదో మనకు అందరికీ తెలుసు. ఇది అంబానీకి సంబంధించిన న్యూస్ ఛానల్. ఇది ఇది కేవలం గోధి మీడియాకి సంబంధించిన వాళ్ళు మాత్రమే. వీళ్లకు ఉద్యోగాల గురించి మాట్లాడరు, చదువు గురించి మాట్లాడరు, జాబ్స్ గురించి మాట్లాడతారు. మీరు వెళ్తున్న అమెరికా ఇప్పుడు ప్రస్తుతానికి ఒకప్పుడు వెయ్యి డాలర్ ఉండే అండి హెచ్ వన్ బి వన్ వీసాకి, ఇప్పుడు పదివేల డాలర్ అంట అండి. ఎనభై ఎనిమిది లక్షలు ఎవరు కడతారండి H one B one visa కోసం? దీని గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? లేదు. ఏమనంటే ట్రంప్ ట్రంప్ ఈ ట్రంప్ని వీళ్ళే కదా పూజలు చేసి హవన్లు చేసి తర్వాత అది చేసి ఇది చేసి గెలిపించింది వీళ్ళే కదా. ట్రంప్ నా బెస్ట్ ఫ్రెండ్ అని మోదీ గారు కూడా పెద్ద ప్రకటన ఇచ్చేసినారు కదా. ఇప్పుడు ఏమైంది? ఆ ఫ్రెండే ఆ ఫ్రెండే ఇండియాకు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేస్తున్నాడు. దాని తర్వాత H one B one visa పైన మనకు ఎంత ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు IT jobs పరిస్థితి ఏంటిది యవనస్తులకు? ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు. కేవలం మతం, కులం, రాజకీయం, దీని తప్ప వేరేది ఏమి లేదు. రాబోయే తరం మన పిల్లల పరిస్థితి ఏమవబోతుంది అనేది ఎప్పుడైనా ఆలోచించినామా? ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.